Hello hi friends, welcome back to Sai Surya cooking channel. Today recipe అంటే రెసిపీ కాదండి, జ్యూసెస్. ఇప్పుడు సమ్మర్ సీజన్ వచ్చేసింది కాబట్టి మనం జ్యూసెస్ చేసుకుందాం అండి. బాడీ కూడా బాగా డీహైడ్రేట్ అయిపోతూ ఉంటుంది కదా, సో దాన్ని కూల్ చేసుకోవాలంటే వెంటనే మనం జ్యూసెస్ అవి బాగా తీసుకోవాలండి సమ్మర్లో. నేనైతే ఇప్పుడు రెండు రకాల జ్యూసులు చేసి చూపిస్తానండి. సో ముందుగా మనం యాపిల్, పొమగ్రానైట్ ఈ రెండు రకాలు అంటే ఈ రెండు ఫ్రూట్స్ వేసి ఫస్ట్ ఒక జ్యూస్ చేసుకుందామండి. నెక్స్ట్ వేరే జ్యూస్ చేసుకుందాం. ఇప్పుడైతే నేను two types of juices చూపిస్తానండి. ముందుగా అయితే మనం ఈ జ్యూస్ చేసుకుందాం అండి. ఫస్ట్ వీటిని కట్ చేసుకుందాం అండి. పొమగ్రానైట్ కట్ చేసుకొని సీడ్స్ అవి కూడా సపరేట్ చేసుకుందాం ఫస్ట్. యాక్చువల్గా ఇప్పుడు జ్యూస్లు ఎక్కువ కూడా తాగుతూ ఉంటే బాడీకి, పిల్లలకి కూడా, మనకి అందరికీ కూడా చాలా మంచిది కదండి. వేరే రకమైన ఫుడ్ మీద ఖర్చు పెట్టే బదులు ఇప్పుడు మనం సమ్మర్లో కొంచెం ఎక్కువ ఫ్రూట్స్కే ఖర్చు పెడితే బాగుంటుందని నా ఒపీనియన్ అండి. ఫుడ్ ఎప్పుడు అన్ని రకాలు తింటూనే ఉంటాం, కానీ సమ్మర్లో మాత్రం ఎక్కువగా వాటర్ ఎక్కువ ఉన్నవి ఇలాంటి జ్యూసెస్, కోకోనట్ వాటర్ ఇలాంటివి పిల్లలు పెద్దలు అందరూ కూడా తాగితే చాలా హెల్తీగా ఉంటారండి. నీరసం అనేది కూడా రాదు. మనకి ఎక్కడికైనా వెళ్ళాలనుకున్నా అంత తొందరగా ఎనర్జీ లాస్ అయిపోదు. సో జ్యూస్లు అవి కూడా కొంచెం వీక్లీ 2 టైమ్స్ అన్నా తాగుతూ ఉండాలండి. మోర్ దాన్ ఇంకా ఎక్కువగా కూడా కావాలనుకుంటే డైలీ కూడా తాగొచ్చండి. అది మన బడ్జెట్ని బట్టే కదా. సో మన బడ్జెట్ని బట్టే డైలీ కూడా తీసుకోవచ్చు, డైలీ తాగొచ్చు, ఏం ప్రమాదం కాదు. డైలీ కూడా తాగొచ్చండి డ్రింక్స్. హెల్త్కి కూడా చాలా మంచిది కదా. సమ్మర్లో చక్కగా రకరకాల పొమగ్రానైట్, I mean దానిమ్మ, యాపిల్, పైనాపిల్, మ్యాంగో, చాలా రకాల ఫ్రూట్స్, స్ట్రాబెర్రీస్, ఆరెంజ్ అన్నీ కూడా జ్యూసెస్ అన్నీ కూడా డైలీ ఒకటి తాగారనుకోండి, చాలా హెల్తీగా, స్మార్ట్గా, యంగ్గా, సినిమాలో హీరో హీరోయిన్లా కనిపిస్తారనమాట. చాలామంది నేను అనుకునేదాన్ని, అందుకే వాళ్ళు ఎందుకు అంత యంగ్గా చాలా నైస్గా కనపడతారంటే ఫ్రూట్స్ ఎక్కువ తీసుకుంటారు, జ్యూసెస్ ఎక్కువ తీసుకుంటారు. మనం అనుకోండి కంచాలు కంచాలు అన్నాలు తింటాం కదా, సో అందువల్ల వాళ్ళకున్నంత షైనింగు, వాళ్ళకున్నంత గ్లామరు మనలో ఉండకపోవచ్చు.
సో వాళ్ళలాగా మనం కూడా ఆ సినిమాలో హీరోయిన్ లాగా హీరోలాగా అందంగా కనిపించాలనుకోండి, చక్కగా ఇలాంటి డ్రింక్స్ అయ్యి అవి ఎక్కువ తీసుకుంటూ ఉంటుంటే మనం కూడా హెల్తీగా ఉంటాం, అలాగే చాలా స్మార్ట్గా కూడా కనిపిస్తాం. అందుకేనండి వాళ్ళంతా ఎందుకు వాళ్ళే ఉండాలా, మనం ఉండకూడదా? మనం కూడా వాళ్ళకంటే బాగా బెటర్గా చాలా స్మార్ట్గా బ్యూటిఫుల్గా కనిపిస్తాం ఇలాంటి జ్యూసులన్నీ కూడా ఎక్కువ తాగుతూ ఉంటే. ఓకేనండి, తీసేసుకున్నాం కదా. యాపిల్ కూడా ఇవి ఒకసారి కడుక్కొని, కడిగిన తర్వాత యాపిల్ కూడా కట్ చేసి మనం జ్యూస్ చేసుకుందామండి. యాపిల్స్ కూడా కడిగేసుకొని కట్ చేసుకుందాం. ఓకేనండి, పొమగ్రానైట్ కూడా కడిగేసుకున్నాం కదా, కడుక్కున్నాం కదండి. వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకున్నాం. యాపిల్స్ కూడా బాగా అంటే ఏ ఫ్రూట్స్ అండి, ప్రతి ఫ్రూట్ కూడా మన ఆరోగ్యానికి, I mean మనం ఆరోగ్యంగా ఉండడానికి మన హెల్త్కి పనికొచ్చేయే కదండి. సో యాపిల్స్ కూడా బాగా ఎక్కువగా తింటే యాపిల్ డాక్టర్ లాంటిది అనమాట మనకి. సో కొంచెం హార్ట్కి కూడా చాలా మంచిది. అలాగే వాటర్ ఎక్కువ ఉంటుంది. దీన్ని ఎక్కువగా తీసుకుంటాం వల్ల కూడా మనకి హార్ట్కి అన్నిటికీ కూడా చాలా మంచిదండి, డైజెషన్కి, హార్ట్. సో కట్ చేసుకున్నాం కదండి, ఇప్పుడు దీన్ని కూడా జ్యూస్ చేసుకుందాం. అలాగే దానిమ్మ గింజలు కూడా మనకి దానిమ్మ గింజల్లో కూడా బాగా పొటాషియం, విటమిన్ సి అవి కూడా ఎక్కువగా ఉంటాయి అంటారు. జీర్ణక్రియ కూడా బాగా మెరుగుపడుతుందండి. అలాగే స్కిన్కి కూడా చాలా మంచిదండి. హెల్త్ అంటే హార్ట్ కూడా చాలా హెల్తీగా ఉంటుంది. సో ఇందులో మనం ఇప్పుడు చక్కెర వేసుకుందాం అండి, కొద్దిగా పంచదార వేసుకుందాం. ఓకేనండి, 2 స్పూన్స్ చక్కెర వేసుకుందాం అండి. అలాగే ఒక 3 ఐస్ క్యూబ్స్ వేసుకుందాం అండి. ఇప్పుడు గ్రైండ్ చేసి ఓకేనండి, కొద్దిగా వాటర్ వేసుకుందాం అండి. మనం నీళ్ళు పోసుకోలేదు కదా, ఈ మాత్రం. ఓకేనండి, రెడీ అయిపోయింది కదా. మనం యాపిల్ అనుకోండి, మనం ఫిల్టర్ చేసుకోవాల్సిన అవసరం లేదు. పొమగ్రానైట్ కాబట్టి రెండు మిక్స్ కదండి. సో దీన్ని ఫిల్టర్ చేసుకోవాలండి, సీడ్స్ ఉంటాయి కదా.
సో ఇలా ఫిల్టర్ చేసుకొని వేసుకోవడమండి. చక్కగా చల్ల చల్లగా ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూల్ కూల్గా సర్వ్ చేసుకోవడమే. ఓకేనండి. ఓకేనండి, ఎంతో హెల్దీ అండ్ టేస్టీ అయిన డ్రింక్ రెడీ అయిపోయిందండి. పొమగ్రానైట్ యాపిల్ జ్యూస్ రెడీ అయిపోయిందండి. సో మీరు కూడా ట్రై చేయండి. ఈ సమ్మర్లో చాలా కూల్ కూల్గా తాగటానికి, అలాగే బాగా ఎంజాయ్ చేయడానికి. సో మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. నచ్చితే ఒక కామెంట్ కూడా పెట్టండి. Please like and subscribe my channel. ఇప్పుడు మనం ఇంకొక జ్యూస్ ప్రిపేర్ చేసుకుందాం అండి. చెప్పాను కదండి 2 జ్యూసెస్ అలాగనేసి అని. సో ఇప్పుడు మనం స్ట్రాబెర్రీ జ్యూస్ని ప్రిపేర్ చేసుకుందాం. ఓకేనండి, మన యాపిల్ జ్యూస్ అయిపోయింది కదా, మనం స్ట్రాబెర్రీ జ్యూస్ అన్నాం కదండి. సో ఇప్పుడు మనం స్ట్రాబెర్రీస్ని కట్ చేసుకుందామండి. నీట్గా కడిగి మనం ఇలా ఈ స్టెమ్స్, ఈ ఆకులన్నీ కూడా ఇవన్నీ కూడా తీసుకోవాలండి. తొడుములన్నీ తీసేసుకొని మనం కట్ చేసుకుందాం. ఇది కూడా చాలా మంచిదండి. అసలు చూసారా ఎంత రెడ్గా, అంటే కొన్ని కొన్ని కెమికల్స్ కూడా వేస్తూ ఉంటారు కదండి, స్ప్రే మందులు స్ప్రే కొడుతూ ఉంటారు. సో కొన్ని స్ట్రాబెర్రీస్ ఏమో పుల్ల పుల్లగా కూడా ఉంటాయి కదండి. సో అందుకని మనం కొద్దిగా పంచదారని యూజ్ చేస్తే, పంచదార వేసుకున్నాం అనుకోండి, స్వీట్గా తాగడానికి కూడా బాగుంటుంది. స్ట్రాబెర్రీస్ కూడా బాగా అంటే చాలా రెడ్గా కూడా ఉన్నాయి కదండి, చూస్తుంటేనే టెంప్టింగ్గా తినాలని కూడా అనిపిస్తుంది కదా. కానీ కొన్ని న్యాచురల్ కలర్స్ ఉంటాయండి, కొన్ని కెమికల్స్ స్ప్రే చేయడం వల్ల వచ్చిన కలర్స్ కూడా కదండి. ఇంకా దీని ప్రయోజనాలు అంటే బాగా మెదడుకు కూడా చాలా మంచిదండి అసలు. తర్వాత హార్ట్ కూడా, తర్వాత ఏంటంటే హార్ట్కి మనం యంగ్గా ఉండడానికి కూడా వృద్ధాప్య ఛాయలు అనేవి పడకుండా సో యంగ్గా కనిపిస్తారండి. జీర్ణాశయ వ్యవస్థ కూడా బాగా, డైజెస్టివ్ సిస్టమ్ కూడా బాగా వర్క్ అవుతుంది. చాలా రకాల ప్రయోజనాలు ఉన్నాయండి. ఇంకా హార్ట్ ఇంక ఏదని చెప్పనండి, ఇంకా అన్నీను ఫ్రూట్స్ వెజిటబుల్స్ అన్నీ కూడా అన్నిట్లో కూడా అన్ని రకాల హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా ఉంటాయండి. అందుగురించే మనం కూడా చెప్పాం కదండి, మనం కూడా అప్పుడప్పుడు అలా అంటే జ్యూసెస్ తాగుతూ ఉంటే మనం కూడా యంగ్గా, బ్యూటిఫుల్గా, స్మార్ట్గా కనిపిస్తాం మనం కూడా. ఓకేనండి, ఇలా కట్ చేసుకొని ఇది కూడా అంతా జ్యూస్ చేసుకున్నాం.
చోటీ చోటీ స్ట్రాబెర్రీస్ చూసారు, ఇవి కలర్ వచ్చేసాయంటే ఓకేనండి. ఇప్పుడు ఇది మిక్సీ చేసుకుందాం. ఓకేనండి, ఇవన్నీ కూడా మనం మిక్సీ జార్లో వేసుకొని జ్యూస్ చేసుకుందాం అండి. అలాగే ఇందులో ఒక 3 స్పూన్స్ షుగర్ వేసుకుందాం అండి, చక్కెర, పంచదార. ఎందుకంటే కొన్ని కొన్ని స్ట్రాబెర్రీస్ పుల్లగా కూడా ఉంటాయి కదండి, కొన్ని స్వీట్గా ఉంటాయి, కొన్ని పుల్లగా ఉంటాయి. అందుకని షుగర్ని యాడ్ చేసుకుని పిల్లలు కూడా తాగుతారు కదండి. ఈ మధ్యకాలంలో షుగర్ అయితే ఎవరు ఎక్కువ తీసుకోవట్లేదు కదండి. అలాగే ఒక 3 ఐస్ క్యూబ్స్ అండి. అలాగే కొద్దిగా వాటర్, నీళ్ళు పోసుకుందాం అండి కొంచెం. ఇప్పుడు మిక్సీ చేద్దాం. ఓకేనండి, మిక్సీ అయిపోయింది కదా. మన స్ట్రాబెర్రీ జ్యూస్ రెడీ అయిపోయింది కదండి. సో మనం ఇందులో కొద్దిగా సబ్జాలు వేసుకుందాం అండి. చాలా చల్లగా మంచి టేస్టీగా టెంప్టింగ్గా కూడా ఉంటుంది కదండి పిల్లలకు కూడా తాగడానికి. ఒక 2 స్పూన్స్ సబ్జాలు. ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుంది కదండి. ఓకేనండి, ఇంకొక 2 ఐస్ క్యూబ్స్ వేసుకొని కూల్ కూల్గా చిల్ అవుతూ సర్వ్ చేసుకోవడమేనండి. లేదు రిఫ్రిజిరేటర్లో కూడా పెట్టుకుంటే మనం ఇంకొక హాఫ్ అన్ అవర్ ఇంకా కూల్గా చాలా టేస్టీగా, అంటే చాలా కూల్గా బాగా చిల్గా రెడీ అవుతుంది కదండి. సో ఇప్పుడు పైన మనం ఈ స్ట్రాబెర్రీ పీస్ని పెట్టుకుందామండి. ఓకేనండి, ఎంతో హెల్దీ అండ్ టేస్టీ అయిన సమ్మర్ స్పెషల్ 2 డ్రింక్స్ రెడీ అయిపోయాయండి. మన యాపిల్ పొమగ్రానేట్ అలాగే ఈ స్ట్రాబెర్రీ. సో మీరు ఈ రెండు కూడా ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఈ సమ్మర్లో తాగి బాగా చిల్ అవ్వండి. టేస్ట్ చేయండి, టేస్ట్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. నచ్చితే కనుక ఒక కామెంట్ కూడా పెట్టండి. Please like and subscribe my channel. Bye friends, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకో వంటతో కలుద్దాం.